Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం నైటీస్ కలెక్షన్లో alpine నైటీస్కి సంబంధించిన కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మీకు 765 and 845, 890 ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. అంతకన్నా ముందు మీరు కనుక మా ఛానల్ ముందుగా ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవి వచ్చేసి మీకు ఆల్ఫైన్లో విత్ పైపింగ్ నైటీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు summer కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. అంటే మీకు summer super super alpine అని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఆల్ఫైన్స్ అయితే ఉంటాయండి. కొంచెం లైట్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళు నార్మల్ ఆల్ఫైన్లో అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు alpine సూపర్ అనమాట. కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది 845 MRP అయితే ఉంటుంది. విత్ మొత్తం కూడా ఫ్యాన్సీ లేస్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మొత్తం కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. దీంట్లో కూడా మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Pink, green and onion pink colour అయితే అవైలబుల్ ఉందండి. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి విత్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుందండి. ఇది కూడా మీకు alpine fabric with embroidery design వస్తుంది. ఇది వచ్చేసి మీకు 890 MRP అయితే ఉంటుంది. మీకు నైటీస్ అన్నిటిపైన 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. కాటన్ కానివ్వండి, స్పన్ ఏదైనా కూడా మీకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి విత్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది కూడా ఆల్ఫైన్లో సూపర్, alpine సూపర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా థిక్గా చాలా బాగుంటుంది. విత్ ఎంబ్రాయిడరీ వస్తుంది. మీకు రౌండ్ నెక్ వచ్చేసి కంప్లీట్గా కింద మొత్తం కూడా ఇట్లా lace design and embroidery design వస్తుంది. ఓవరాల్గా ఈరోజు మోడల్స్ వచ్చేసి ఇట్లా 3 మోడల్స్ అయితే చూపిస్తున్నానండి. అన్నీ కూడా ఆల్ఫైనే అండి, కానీ ప్రైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మీకు 765, 845 అండ్ 890 MRP ఉంటుంది. వీటిపైన మీకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సీరియస్ బయర్స్ మాత్రమే పింగ్ చేయండి, అన్నెసెసరీగా మెసేజెస్ చేయొద్దండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అవైలబుల్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. స్టోర్ లొకేషన్ వచ్చేసి Vinayanagar colony, Saidabad. Thank you. Keep.